నిజంగా పరీక్షిన్ మహారాజు తలుచుకుంటే కలిపురుషుణ్ణి ఆ రోజునే చంపేసను. కానీ చంపకుండా ఎందుకు విడిచిపెట్టాడు? దానికి ఒక కారణం ఉంది. పరీక్షిన్ మహారాజే చెప్పాడు, నేను ఎందుకు వదిలిపెట్టేశానంటే కలిపురుషుణ్ణి, కలియుగమునందు ఒక గొప్ప ఉపయోగం ఉంది. చేసిన గాని పాపములు చెందవు, చేయ తలంచినంతటన్ చేసదనన్న మాత్రమున చెందు కదా కలిలోన పుణ్యముల్. మోసము లేదటంచు నృపముఖ్యుడు కాచ కలిన్ మరందముల్లాసముద్రోడ గ్రోలి వీరులం తెగచూడని తేటికైవడిన్ అన్నారు పోతన గారు. తుమ్మెద పువ్వు మీద వాలి తన తొండాన్ని గుచ్చి తేనె తాగుతుంది. తేనె తాగుతుంది తప్ప పువ్వుని పాడు చేయడం కానీ పువ్వుకున్న ఒక్క రేకు ఊడిపోకుండా ఆరు కాళ్లతో కూర్చుంటుంది. షట్పదం అంటారు. ఆరు కాళ్లతో కూర్చుని సూదిగా ఉన్న తన తొండాన్ని దింపి తేనె తాగి ఎగిరిపోతుంది తప్ప పువ్వుని పాడు చేయదు. కలిపురుషుని యందు ఒక మంచి లక్షణం ఉంది. కలియుగంలో ఏమిటి అంటే చేస్తేనే పాపానికి ఫలితం. త్రికరణ శుద్ధిగా నేను ఆర్తి పొందాననుకోండి, ఒక మంచి పని చెయ్యాలని, గంగానదిలో స్నానం చెయ్యాలి అని నేను పరితపించాననుకోండి, నేను గంగానది స్నానం చెయ్యకపోయినా నేను స్నానం చెయ్యాలని పరితపించాను కాబట్టి నేను చేశాను అని ఫలితం ఇస్తారు. చేసిన కాని పాపములు చెందవు, చేయతలంచినంతటన్ చేసదనన్న మాత్రమున చెందు కదా కలిలోన పుణ్యముల్. కలియుగంలో ఉండే లక్షణం ఏమిటంటే ఏదైనా ఒక మంచి పని, పది మందికి పనికొచ్చే పని, స్వార్థం లేకుండా నేను అలా చెయ్యగలిగితే, నేను ఒక కళ్యాణ మంటపం కట్టి పేదవాళ్ళు ఎవరైనా ఉంటే ఆ పిల్ల పెళ్ళికి కారు పంపించి ఆ కారులో పెళ్లి కూతుర్ని తీసుకొచ్చి వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ పెళ్లి కూతుర్ని ఆ కారులో ఇంటికి దింపగలిగేంత శక్తి నాకు భగవంతుడు ఇచ్చుంటే, నేను అలా ఒక్క కళ్యాణ మంటపాన్ని కట్టుంటే, ఎన్నో జంటలు అక్కడ గృహస్థాశ్రమంలో ప్రవేశించి ఉండి ఉంటే నా జన్మ ధన్యం అయ్యేది.